రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతుల పరిస్థితి ఏ విధంగా ఉండేది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏ విధంగా రైతుల పరిస్థితి ఉంది అనేది ఒకసారి మనం వేరే వేసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఉన్నటువంటి ఐదు సంవత్సరాలు కూడా రైతులందరూ కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడ్డారు రైతులు ఆగుమడులు వేసుకున్న నుంచి కోతలై ధాన్యం బిల్లు దోరే వరకు కూడా రైతుల బాధలు వర్ణనాన్ని దుర్మార్గంగా వ్యవహరించారు ఆ ప్రభుత్వంలో రైతులు ఎక్కడ ధాన్యం అమ్ముకోవాలో తెలియని పరిస్థితి ముఖ్యంగా రైతాంగానికి సంబంధించినటువంటి అన్ని వ్యవస్థల్ని కూడా పూర్తిగా సర్వనాశనం చేసి వదిలేసినటువంటి పరిస్థితి మనలో ఉండకూడదు ఐదు సంవత్సరాల్లోనూ కూడా ఎక్కడా కూడా కాలువల నిర్వహణ లేదు నీటి సంఘాలు లేవు మరొక పక్క ఎరువులకు సంబంధించి సరైనటువంటి పంపిణీ వ్యవస్థ లేదు ఇష్టానుసారం ధరలు పెంచుకునేవారు సొసైటీని నిర్వేరు చేశారు గతంలో ఉన్నటువంటి బ్యాడీ పర్చేసింగ్ సెంటర్లు ఏదైతే ఉన్నాయో దాన్ని తీసివేసి ఈరోజు రైతు భరోసా అని చెప్పి రైతులకి ధాన్యం సేకరణకి ఎటువంటి ఇబ్బందులు క్రియేట్ చేస్తారో అందరం కూడా చూసాం ఐదో ధాన్యాన్ని కూడా దోచుకున్నటువంటి పరిస్థితి అలాగే కాలువల నిర్వహణ లేక సరైన సమయంలో నీరు అందగా అన్ని విధాలుగాను కూడా రైతాంగం ఈ ఐదు సంవత్సరాలు పడినటువంటి ఇబ్బందులు మనం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి రైతులు కూడా పరిస్థితిని తెచ్చుకోవాలి కనీసం కాలంలో తూటు తీయలేదు ఎప్పుడు కూడా వీడి రిమోలు కానీ ఇటువంటి వాటికి ఎప్పుడు కూడా నిధులు కేటాయించలేదు ఒకవేళ ఎక్కడైనా కేటాయించినా పనులు జరగలేనటువంటి పరిస్థితి ఎందుకంటే వీళ్ళు బిల్లులు కూడా చెల్లించలేనటువంటి పరిస్థితులు ఈ ప్రభుత్వం ఉంది అంత అస్త్ర స్వాభినీడి రంగానికి సంబంధించి లష్కర్ నిర్వహణ చేశారు ఈ విధంగా అన్ని వ్యవస్థల్ని కూడా నాశనం చేస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ స్థానికంగా మంత్రిగా ఉన్నటువంటి అప్పుడు మంత్రిగా చేశాడు సివిల్ సప్లైస్ మినిస్టర్ కనీసం ధాన్యం సేకరణ కూడా సరైన విధానంలో చేయించలే దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో అడుగుతుంది ఓని సంచంలో పెద్ద ఎత్తున దోచుకున్నారు ఇవన్నీ స్కామ్లు కూడా వేరే పదవులను అడ్డం పెట్టుకుని అప్పుడు మంత్రిగా పనిచేసినటువంటి బాలుమూరి ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కానీ ఇతర బ్లాక్ మార్కెట్ వ్యాపారస్తులతో కానీ ముమ్మక్క బియ్యాన్ని ఇతర రాష్ట్రాలకు తోడడం దగ్గర నుంచి వాటిల్లో స్కాములు మంత్రిగా ఉండి కనీసం అన్ని రేషన్ సరుకులు ఏదైతే ఉన్నాయో వాటిలో కమిషన్లు రూపం పరుగులు ఈరోజు ఇటీవల వాళ్ళు చేపట్టినటువంటి సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు మనోహర్ గారు వెళ్ళి చెక్ చేస్తే ఎంతెంత వేరియేషన్ వచ్చిందో చూసాం వీటన్నిటి తడుగులు కూడా వీళ్ళ చెవులు నింపుకున్నారు ఆ విధంగా ఆ రోజు సివిల్ సప్లైస్ మినిస్టర్ గా ఉన్నటువంటి కార్మికులు కూడా కోట్లు కోట్లు దోచుకొని ప్రజల సొమ్ముని దోచుకున్నటువంటి విధానం కూడా మనందరం కూడా ఒకసారి తెలియజేసు తెలుసుకోవాలి పూర్తిగా అన్యాయం చేశాడు ఈ నియోజకవర్గంలో సాగునీటి వ్యవస్థలన్నీ కూడా చూస్తుంటే ఎక్కడ కూడా సరైన విధానంలో వెళ్లే పరిస్థితి లేదు ఈరోజు రైతులకు సరైన సమయంలో ఆగమానులకి నీరందించడానికి కూడా కాలువల్లో ఉన్నటువంటి ఇబ్బందులు ఇవన్నీ కూడా పరిశీలిస్తుంటే వీళ్ళు చేసినటువంటి నిర్వాహకం ఏ విధంగా ఉందనేది మనందరూ కూడా ఆలోచించాలి ఈరోజు అందరికీ కూడా మళ్ళా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏ రోజు కూడా కాలువల నిర్వహణ అన్ని కూడా సక్రమంగా చేసి ఆ రోజు సరైన సమయంలో నీరు అందించి సరైన సమయంలో ఆత్మనులకు కానీ దొంగలకు కానీ నీరు అందించి పంట కూడా తుఫాను బారం పడకుండా సరైన సమయంలో చేతికొచ్చే విధంగా చేసాం ఐదు సంవత్సరాల రోజు అప్పుడు జిల్లా కలెక్టర్ కార్పొరేట్ గారు కూడా ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుని జూన్ పది గల కాలువలు విడుదల చేయించే వాళ్ళు ఆ విధంగా ఉన్నటువంటి వ్యవస్థలు ఈరోజు సర్వనాశనం చేశారు ఈరోజు మళ్ళా రైతాంగానికి అన్ని విధాలుగాను కూడా వారికి సౌకర్యాలు కల్పించే విధంగా కూడా కృషి చేస్తాం రైతాంగానికి నేను విజ్ఞప్తి చేసేది ఉంటే మీరందరూ కూడా పడుతున్నటువంటి బాధలు ఆ ప్రభుత్వం యొక్క దుర్మార్గమైనటువంటి చర్యల వలన ఈరోజు అందరూ కూడా పడుతున్నటువంటి బాధలు కూడా రాబోయే రోజుల్లో పరిష్కారం దిగుతాం ఈరోజు కాలువల నిర్వహణకు సంబంధించి ఇప్పటికే వీడిని భావకు సంబంధించి గ్రాంట్లు కూడా తీసుకురావడం జరుగుతుంది దాన్ని కూడా తనులనే పనులు ప్రారంభిస్తాం పూర్తిగా సారవాకి సంబంధించిన పనులన్నీ కూడా రైతాంగం ప్రారంభించుకోవడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది